లక్ష్మీదేవి మహత్యం ఒక చిన్న కథ.
ఒక ఊరిలో సుశీల అనే ఒక పేద మహిళ ఉండేది. ఆమె చాలా కష్టపడి పనిచేసేది. కాని ఎంత కష్టపడినా ఆమె జీవితం పేదరికంలోనే ఉండిపోయింది. ఆమె భర్త రోగంతో బాధపడుతున్నాడు. పిల్లలు పస్తులుండే పరిస్థితి. దీనితో సుశీల చాలా బాధపడేది. ఒకరోజు ఆమెకు ఒక ముసలి సాధువు కనిపించాడు. సుశీల ఆయనకు తన కష్టాలన్నీ చెప్పుకుంది. సాధువు ఆమె కష్టాలను విని జాలిపడి, అమ్మా, నువ్వు శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించు. భక్తి శ్రద్ధలతో పూజిస్తే నీకు తప్పకుండా మంచి జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. సాధువు మాటలను నమ్మిన సుశీల అప్పటినుంచి ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని పూజించడం మొదలుపెట్టింది. ఉన్నంతలో చిన్న దీపం వెలిగించి పూలు పెట్టి మనస్ఫూర్తిగా ప్రార్థించేది. కొన్ని రోజులు గడిచాయి.